వధూవరుల తల్లిదండ్రులకు మనవి. వివాహ వయసు స్త్రీకి పద్దెనిమిది నుండి ఇరవై ఐదు, పురుషునికి ఇరవై మూడు నుండి ఇరవై ఏడు. ఇరవై ఏడు దాటి ముప్పై, ముప్పై ఐదు, నలభై సంవత్సరాలు వచ్చినా వివాహం చేయని యువతీ యువకుల తల్లిదండ్రులకు మనవి. అయ్యా అమ్మ, మనం మన పిల్లలకు ముప్పై ఐదు నలభై ఏళ్ళు వచ్చినా కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగం, లక్షల్లో జీతాలు, కోట్ల ఆస్తి లేదని, మరియు ఉమ్మడి కుటుంబం అని, వ్యాపారస్తుడని, తల్లిదండ్రులు పాత సామాన్లని, అన్నదమ్ములు పనికిమాలిన వారని, అక్కా చెల్లెలు ముష్టి వాళ్ళని అనే కారణాలతో మన అర్హతను బట్టి కాకుండా మాకే అమ్మాయి ఉంది, మేమే చాలా గొప్పవాళ్ళని అత్యాశకు పోయి మంచి సంబంధాలు వచ్చినా పెళ్లి చేయకుండా మనం మాత్రం మన అమ్మాయిలు అబ్బాయిలు కష్టపడి సంపాదించిన లక్షలాది జీతాలతో ఇల్లు కొనుక్కొని ఏసీ రూమ్లలో రకరకాలుగా భోగాలను అనుభవిస్తూ మన పిల్లలకు కుంటి సాకులు చెబుతూ త్రిశంకు స్వర్గాన్ని చూపిస్తున్నాం. చాలామంది తల్లిదండ్రులు మంచి సంబంధమైన జాతకాలు బాగోలేదని లేదా ఏదో వంకతో సంబంధాలు తామే చెడగొడుతున్నారు. తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్క చెల్లెలు లేకుండా అనాథలకి ఇచ్చి చేస్తారా పెళ్ళి పిల్లలకు? కోటేశ్వర్లు ఎక్కడో ఉంటారు. అది వంశపరంపరంగానో లేక పెద్దగా వ్యాపారం చేసో లేక ఏదో అదృష్టం కలిసొచ్చో అయి ఉంటారు. మిగిలిన వారి పెళ్ళికి అనర్హులేనా? ఎవరు ఉండదం ఉండకూడదంటే ఎలా? చాలామంది అమ్మాయిలు అబ్బాయిలు ఇలా ఘోషిస్తూనే ఉన్నారు. మీకు పెళ్ళిళ్ళు చేసి పంపిస్తే మేము ఎలా బ్రతికేదని, మా అమ్మా నాన్నలే మాకు వచ్చే మంచి సంబంధాలు చెడగొడుతున్నారని అమ్మాయిలు అబ్బాయిలు బోరున ఏడ్చి చెప్పిన సన్నివేశాలు చాలా చూస్తున్నా. పెళ్లి చేయటం మన బాధ్యత. దేవుడు మనకు కాళ్ళు చేతులు ఇచ్చాడు కదా, మనం కష్టపడి జీవిస్తేనే మనకు గౌరవం అని ఆఖరి టైంలో మన కూతురు, అల్లుడు, కొడుకు, కోడలు చూస్తే చూస్తారులే అని అనుకుని గర్వంగా జీవించేలా ప్రణాళిక చేసుకోవాలి. గుర్తుంచుకోండి, పిల్లల పెళ్ళిళ్ళకు నవగ్రహాలు అడ్డుపడటం లేదు, తల్లిదండ్రులుగా మనమే అడ్డుపడుతున్నాం. కోటేశ్వర్లని అనుకుంటున్నారు. వాళ్లకు అబ్బాయి తరపున కానీ అమ్మాయి తరపున కానీ ఎన్ని బ్యాంకుల అప్పులు ఉన్నాయో, బంగారం మీద ఎంత అప్పు ఉందో, చిట్ ఫండ్స్ కంపెనీలో ఎన్ని చిట్స్ ఉన్నాయో, ఇల్లు కారు వాయిదాలు ఎన్ని ఉన్నాయో ఆ వివరాలు తెలుసుకోండి. అప్పుడు క్లారిటీ వస్తుంది. అబ్బాయిల సంపద మీద కోట్లాది రూపాయల దొంగ వ్యాపారులు, లంచగొండ్లు, నేరస్తులు, దొంగల వద్ద ఉంటాయి కోట్లు. వాళ్ళకు మీ అమ్మాయిని అబ్బాయిని ఇస్తారా పెళ్లి చేయటానికి? ముప్పై ఐదు నలభై సంవత్సరాలు వచ్చినా కోటేశ్వరుడు కోటేశ్వర రాలేదని పెళ్లి చేయకుండా ఉంటే వాళ్ళకి పిల్లలు ఎప్పుడు పుడతారు, ఎప్పుడు సంసారం చేస్తారు? ముప్పై ఐదు నలభై దాటాక సరదాలు తీరుతాయా? ఇప్పటికే చాలామంది అబ్బాయిలు ఇలాంటి తల్లిదండ్రుల వల్ల వర్ణాంతర వివాహాలు చేసుకుంటున్నారు.
వర్ణ సంకరానికి కారణం మీరే, ఆ పుణ్యం కూడా మీదే. అబ్బాయిలు కూడా వాళ్ళ అత్యాస కోరికలను వదిలి తమ అందానికి అర్హతకు తగిన అమ్మాయిని చేసుకోవాలి. పెళ్ళైన తర్వాత అబ్బాయి అమ్మాయి తల్లిదండ్రులు ముఖ్యంగా వాళ్ళ వాళ్ళ కోరిక మేరకు నడుచుకోవాలి. వాళ్ళ సంసార జీవితంలో వాళ్ళ అభిరుచులలో అడ్డుపుల్లలు వేయకుండా ఉండాలి. కొంతమంది అబ్బాయి తరపున తల్లిదండ్రులు వాళ్ళ అబ్బాయి వాళ్ళ ఆధీనంలోనే ఉండాలని కోరుకుంటారు. మరియు వాళ్ళ అబ్బాయికి వచ్చే సంపాదన మీద అజమాయిషి చేస్తారు. అదే తప్పు. అక్కడే వాళ్ళ మధ్య గొడవలకు కారణం అవుతారు. ఆ గొడవల్లో అమ్మాయి తరపున వారు కూడా కలవటం వల్ల వారి చేతులారా వాళ్ళ పిల్లల జీవితాలు పాడు చేసుకుంటారు. భార్య భర్త చనిపోయిన అమ్మాయిలు అబ్బాయిలు విడాకులు తీసుకున్న అమ్మాయిలకు అబ్బాయిలకు కూడా పెళ్లి కాని అమ్మాయిలు అబ్బాయిల కంటే ఎక్కువ కోరికలు కోరుతున్నారు. ఇది ఒక దౌర్భాగ్యం. ఇప్పటికైనా మనం కళ్ళు తెరిచి మంచివాడు, గుణవంతుడు, కష్టపడే సాంప్రదాయ కుటుంబంలోని అబ్బాయికి మీ అమ్మాయినిచ్చి పెళ్లి చేసి వాళ్ళ సంతోషాన్ని చూసి ధన్యత పొందుదాం. అలాగే గుణవంతురాలు సాంప్రదాయ కుటుంబంలోని అమ్మాయికి మీ అబ్బాయినిచ్చి పెళ్లి చేసి వాళ్ళ సంతోషాన్ని చూసి ధన్యత పొందుదాం. లేదు మేము మారం అని అనుకుంటే భగవంతుడు మాకు, మా అమ్మాయిలకు, మా అబ్బాయిలకు ఈ భూలోకంలో తగిన వరుణ్ణి వధువును నువ్వు పొరపాటును సృష్టించడం మర్చిపోయి ఉంటావు. మరి జన్మలోనైనా మా కోరిక తగిన వరుడిని వధుని సృష్టించని ప్రార్థిద్దాం.